Audio Jungle. Audio Jungle.
News. Karimnagar పట్టణం సమీపంలోని మానకొండూర్ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలోని ఈరోజు పబ్లిక్ టాక్ జరగబోయే ఎంపీ ఎంపీ ఎలక్షన్స్లో ఏ పార్టీ నాయకుడిని ఎన్నుకోబోతున్నారు, తీరో తీరోపదేశాలు పరిశీలించబోతున్నాం. పదండి. హలో, హాయ్, నమస్తే అన్న. హిందూ తెలుగు న్యూస్ వారు పబ్లిక్ టాక్ రిజర్వ్ చేస్తున్నారు. ఇందులో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్ జరగబోతున్నాయి కదా, అందులో ఏ పార్టీ అధికారంలో రాబోతుంది, ఏ ఎంపీని ఎన్నుకోబోతున్నారు,
అవును, టీఆర్ఎస్ పార్టీ బోయినపల్లి వినయ్ కుమార్ను ఓటేస్తారు. ఈ మానకొండూరు మండల పరిధిలో ఉన్న ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలో అత్యధిక మెజార్టీ గెలిపిస్తారని మేము రైతుల ద్వారా చెప్తున్నాం.
ఎలా అనుకుంటున్నారు?
రైతు బంధే కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఇంకా ఇతరుల స్కీమ్లనే కానీ ఎప్పుడు ఎవరు పెట్టని గవర్నమెంట్ ఇతరులు పెడతాను కానీ నాటి నుంచి నేటి దాకా రైతులు పట్టించుకునే నాదుడు లేక ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ స్కీముల వల్ల జనాలకు అతుకుపోయి వేరే పార్టీ ముఖాన్ని చూసే నాదుడే లేకుండా పోతున్నారు.
సెంటర్లో ఏ పార్టీని ఆశిస్తున్నారు?
ఫ్రంట్ ఏర్పడుతుంది, ఫేర్వెల్ ఫ్రంట్. మన కేసీఆర్ చేసిన హంగు హంగు ఏర్పడి అలా కీలక పాత్ర కేసీఆర్ గారు పోషిస్తారు.
రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలు వచ్చేసాయి. ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో మీరు ఏ పార్టీని ఎంచుకోబోతున్నారు, ఏ ఏ ఎంపీని అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ పార్టీ వినోద్ కుమార్ గారిని ఎంపీగా గెలిపించాలి. ప్రజెంట్ ఫ్రంట్ ఏర్ప ఏర్పాటు చేయాలని ఉన్నది ఆభిభావంతో. మాకు టీఆర్ఎస్ బంగారు తెలంగాణకు స్పష్టంగా ఉన్నది.
సెంటర్లో మీరు ఏ పార్టీని ఆశిస్తున్నారు?
మేము టీఆర్ఎస్ పార్టీకి పరిగెడుతుందని ఫ్రంట్ ఏర్పడే అవకాశం ఉంది. సరే ప్రకారం మాకు తెలుసు కాబట్టి మేము.
కాంగ్రెస్ పార్టీ నాయకుడు పొన్నం ప్రభాకర్ రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ఆయన టికెట్ తెచ్చింది. రాహుల్ గాంధీ ప్రధాని కావాలని మేము కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకు ఓటేసి పొన్నం ప్రభాకర్ గెలిపించుకోవాలని మా అభిప్రాయం.
మరి పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. తెలంగాణ ఇచ్చింది సోనియా కాబట్టి రాహుల్ గాంధీ తెలంగాణ ఇచ్చి ఇప్పించి ఇవాళ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే ఇవాళ పొన్నం ప్రభాకర్ గెలిపించుకుంటేనే రాహుల్ గాంధీ అక్కడ దళిత బిడ్డలకు న్యాయం జరుగుతుందనే ఆలోచనతో ఖచ్చితంగా కాంగ్రెస్ ఓటేస్తామనే ఆలోచనతోనే ఉన్నాం మేము.
మీరు చెప్పండి.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు ముందుగానే వచ్చేసినాయి. కావున సోనియా గాంధీ గారు కట్టుబడి తెలుగు తెలంగాణకు కట్టుబడి తెలంగాణ బిడ్డలు ఆకలి మరణాలతోటి తెలంగాణ కోసం పోరాడి చనిపోతుంది చూసుకుంటూ తెలంగాణ ఇస్తే ఈ బిడ్డలు చావుకో చావరని చెప్పని సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడం జరిగింది. దానికి గాను పొన్నం ప్రభాకర్ చూత పార్లమెంటులో లేవనెత్తిన మొట్టమొదటి క్యాండిడేట్ ఎవరంటే పొన్నం ప్రభాకర్ అనే మాట గుర్తు చేస్తూ ఈరోజు పొన్నం ప్రభాకర్ని పార్లమెంటుకు పంపేయాలని చెప్పని కోరుతూ పొన్నం ప్రభాకర్కు ఓటేసి కాంగ్రెస్ గెలిపిద్దామని.
సెంటర్లో మీరు ఏమనుకుంటున్నారు?
సెంటర్లో చూస్తే రాహుల్ గాంధీ గారు కావాలని చెప్పని.
పార్టీ కొట్టాలనుకుంటున్నారు? ఏ పార్టీ కొట్టేయాలనుకుంటున్నారు? ఏ పార్టీ కొట్టేయాలనుకుంటున్నారు?
కాంగ్రెస్ కాంగ్రెస్.
ఏ పార్టీ కొట్టేయాలనుకుంటున్నారు?
టీఆర్ఎస్.
మీరు ఏ పార్టీ కొట్టాలనుకుంటున్నారు? ఏ పార్టీ కొట్టాలనుకుంటున్నారు? కారా? ఏ పార్టీ ఏ పార్టీ కొట్టేయాలనుకుంటున్నారు? ఏ పార్టీ కొట్టేయాలనుకుంటున్నారు? ఏ పార్టీ కొట్టేయాలనుకుంటున్నారు?
టిఆర్ఎస్, బీజేపీ,
కొట్టేయాలనుకుంటున్నారు?
బీజేపీ.
ఎందుకని?
మోడీ సంక్షేమ పథకాలు చూసి, మోడీ అరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పరిపాలన చేసింది, ఎలాంటి అభివృద్ధి లేదు. మోడీ వచ్చిన ఐదు ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకొచ్చాడు. ఉదాహరణకు అరవై సంవత్సరాలు మన కాంగ్రెస్ పార్టీ పాలించింది. అయినా కానీ స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రాం ద్వారా ప్రజల్లో ఎంతో చైతన్యం తీసుకొచ్చాడు. అందుకోసమే అభివృద్ధి పనులు చూసి మోడీకి ఓటేయాలనుకుంటున్నాను. అదేవిధంగా మన బండి సంజయ్ అన్న మన హిందూవాదంపై చాలా కొట్లాడుతుండు. ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్న మైనార్టీలు మన మీద ఎంతో పెత్తనం చెలాయిస్తున్నాడు. అదే కేసీఆర్ గారు ఒక కీలుబొమ్మలాగా ఎంఐఎం పార్టీకి మారిండు.
ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ ఓవైసీ గారు అన్నారు ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు, కేసీఆర్ కారు స్టీరింగ్ నా చేతిలో ఉంది, మేమే ఏదైనా సాధించగలమన్నాడు. దానికి నేను వ్యతిరేకిస్తూ నేను బండి సంజయ్ అన్నకు ఓటేయాలనుకుంటున్నాను.
హలో, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.